తాడేపల్లిలో ACC సిమెంట్ కంపెనీ కార్మికులు చేస్తున్న రిలే దీక్షలు 100 రోజులకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కె ప్రభాకర్ రెడ్డి, why Netaji, Venkateswararao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కూడా అందరికంటే కీలకమైన మంత్రి అవుతాడు కాబట్టి మన సమస్య చాలా తేలిగ్గా పరిష్కారం అయిపోతుందని చెప్పేసి అనేటువంటిది ఆశపడ్డారు. ఆ ఆశకు అనుగుణంగానే ఎన్నికల్లో మన వాళ్ళు అత్యధిక మంది ఓట్లు వేశారు. ఆ రోజు నేను ఇక్కడే ఉన్నాను, బూత్ దగ్గర కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? నువ్వు నా గడప తొక్కద్దని చెప్పేసి అని మాట మాట్లాడుతున్నారు. ఎంత అన్యాయం! ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటి? ఆదేశిస్తూ సెంట్రల్ ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చింది. కలెక్టరు దాన్ని వసూలు చేసి ఇవ్వాలి. వసూలు చేసి ఇవ్వాలి అని చెప్పాడు. కలెక్టర్ ఇవ్వాలి అంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వం దాని బాధ్యత. ప్రభుత్వం తరఫున కలెక్టర్ ఇక్కడ జిల్లాలో. మీరు నా గడప తొక్కద్దని చెప్పేసి పరిస్థితుల్లో మాట్లాడుతుంటే.